అందరికీ నమస్కారం. పంతొమ్మిది వందల డెబ్భై మూడో సంవత్సరం ఒక రాష్ట్రం అక్షరాలా రెండుగా విడిపోయే అంచున నిలబడింది. ఆ సమయంలో భారత రాజకీయ చరిత్రలోనే ఒక కీలకమైన ప్రయత్నం జరిగింది. అదే ఈ ఆరు సూత్రాల పథకం. మరి ఇది ముక్కలవ్వబోతున్న అప్పటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నిజంగా ఆపగలిగిందా? ఆ కథేంటో ఇప్పుడు వివరంగా చూద్దాం.
పంతొమ్మిది వందల డెబ్భై మూడులో భారత కేంద్ర ప్రభుత్వం ముందున్న అతి పెద్ద సవాల్, అతిపెద్ద ప్రశ్న ఇదే. ఎందుకంటే రెండు శక్తివంతమైన వేర్పాటువాద ఉద్యమాలు రాష్ట్రాన్ని రెండుగా చీల్చేస్తాయేమో అన్నంత భయాన్ని సృష్టించాయి. ఈ ఆరు సూత్రాల పరిష్కారాన్ని అర్థం చేసుకోవాలంటే మనం ముందుగా అసలు సమస్య ఏంటో తెలుసుకోవాలి. దాని మూలాలు ఎక్కడున్నాయో చూడాలి. కొన్ని దశాబ్దాలుగా ఉన్న ఉద్రిక్తతలను ఒక్క కోర్టు తీర్పు, ఒక్క దెబ్బతో ఎలా బయటకు తీసుకొచ్చిందో చూద్దాం.
అసలు ఈ గొడవంతా దేని గురించి? దీనికి మూలాలు ప్రాంతీయ అస్తిత్వం, ఉద్యోగాలు, చదువుల్లో అవకాశాలు, వీటి చుట్టూనే తిరిగాయి. వీటన్నిటికీ కేంద్రబిందువుగా నిలిచింది వందల ఏళ్లనాటి ఒక చట్టం.
సో పంతొమ్మిది వందల డెబ్భై రెండులో సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఈ ముల్కీ నిబంధనలు సరైనవే, అవి చెల్లుతాయి అని చెప్పింది. అంతే, ఒక్కసారిగా ఆంధ్ర ప్రాంతంలో జై ఆంధ్ర ఉద్యమం మొదలైపోయింది. ఎందుకంటే దీనివల్ల తమకు అన్యాయం జరుగుతుందని, ఉద్యోగావకాశాలు కోల్పోతామని వాళ్లు బలంగా నమ్మారు. అదే సమయంలో తమ హక్కులను కాపాడుకోవడానికి పోరాడుతున్న జై తెలంగాణ ఉద్యమం కూడా మరింత తీవ్రమైంది.
దాదాపు తొమ్మిది నెలల పాటు రాష్ట్రం అట్టుడికిపోయింది. అప్పుడు ఇక కేంద్ర ప్రభుత్వం, అంటే అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు రంగంలోకి దిగారు. రెండు ప్రాంతాల నాయకులను ఢిల్లీకి పిలిపించి ఒక రాజీ కుదిర్చే ప్రయత్నం మొదలుపెట్టారు.
వారాల తరబడి సాగిన ఈ చర్చల తర్వాత ఫైనల్గా ఒక పరిష్కారంతో ముందుకొచ్చారు. అదే ఈ ఆరు సూత్రాల పథకం. ఇది రాష్ట్ర ఐక్యతను కాపాడటానికి, అదే సమయంలో ఇరు ప్రాంతాల వాళ్లను శాంతింపచేయడానికి వేసిన ఒక పెద్ద రాజకీయ ఎత్తుగడ అనొచ్చు.
ఈ పథకంలో ఉన్న పాయింట్స్ చూస్తే చాలా తెలివిగా దీన్ని డిజైన్ చేశారని మనకు అర్థమవుతుంది. చూడండి, ఒకవైపేమో అభివృద్ధి నిధులు, ఉద్యోగ కోటాలు అంటూ రెండు ప్రాంతాల వాళ్ళని శాంతపరిచే ప్రయత్నం చేశారు. మరోవైపు అసలీ మొత్తం గొడవకు కారణమైన ఆ ముల్కీ నిబంధనలనే తీసేయడానికి ఒక దారి ఏర్పాటు చేసుకున్నారు.
అయితే ఇక్కడే అసలు ట్విస్టుంది. రాష్ట్రాన్ని కలుపుతుందని అనుకున్న ఈ ఫార్ములా సరిగ్గా దానికి రివర్స్లో పనిచేసింది. ఒక్కసారిగా కొత్త రాజకీయ విభేదాలు పుట్టుకొచ్చాయి. ఎంతలా అంటే ఈ ఒప్పందం మీద సంతకాలు చేసిన వాళ్లనే ద్రోహులుగా చూడటం మొదలుపెట్టారు. ఇది చూడండి, కొద్ది వారాల ముందు వరకు రాష్ట్రం విడిపోవాల్సిందే అని నినదించిన పెద్ద పెద్ద నాయకులే ఢిల్లీకెళ్లి ఈ ఐక్యత ఒప్పందంపై సంతకాలు పెట్టేశారు. కాని మరికొందరు మాత్రం ఇది మా ఉద్యమాన్ని అమ్మేయడమే అని, దారుణమైన ద్రోహమని గట్టిగా నిలబడ్డారు.
ఉదాహరణకు డాక్టర్ చెన్నారెడ్డిగార్లాంటి గట్టి వేర్పాటువాదులు ఉన్నారు. వాళ్లకి రెండు రాష్ట్రాలు ఏర్పడటం తప్ప ఇంకే పరిష్కారమూ ఆమోదయోగ్యం కాలేదు. వాళ్లు చాలా క్లియర్గా ఉన్నారు.
అలాగే తెలంగాణ వైపు నుంచి చాలామంది నాయకులు కూడా తీవ్రంగా వ్యతిరేకించారు. వాళ్ళేమన్నారంటే, ఇన్ని దశాబ్దాలుగా పోరాడి సాధించుకున్న రక్షణలన్నింటినీ ఒక్క పథకంతో తీసేశారు, మాకేంటి గ్యారెంటీ అని ప్రశ్నించారు. ఇక ఆంధ్రవైపు నుంచి చూస్తే అక్కడ కూడా ఇదే పరిస్థితి. వేర్పాటు కోసం పోరాడిన నాయకులు ఈ ఒప్పందంపై సంతకం చేసిన సొంత వాళ్లనే ద్రోహులు అన్నారు. ఢిల్లీలో ఏదో కుట్ర జరిగిందని, మమ్మల్ని మోసం చేశారని వాళ్లు ఆరోపించారు. ఈ వ్యతిరేకత కేవలం నాయకులకే పరిమితం కాలేదు, అది రోడ్ల మీదకు వచ్చేసింది. రెండు ప్రాంతాల్లోనూ విద్యార్థి సంఘాలు, ఉద్యోగ సంఘాలు, ఉద్యమకారులు అందరూ ముక్త కంఠంతో ఈ రాజీని తిరస్కరించారు. పరిస్థితి మళ్లీ మొదటికొచ్చింది. ఇన్ని నిరసనలు వ్యక్తమవుతున్నా కేంద్ర ప్రభుత్వం, అలాగే ఈ పథకాన్ని సపోర్ట్ చేసిన నాయకులు అస్సలు తగ్గలేదు. వాళ్లు దీన్ని ఎలాగైనా సరే అమలు చెయ్యాలనుకున్నారు. అందుకోసం వాళ్ల దగ్గర ఒక బ్రహ్మాస్త్రముంది. అదే రాజ్యాంగ సవరణ.
ఆ బ్రహ్మాస్త్రమే ముప్పై రెండవ రాజ్యాంగ సవరణ. ఈ ఒక్క నెంబర్తో రాష్ట్ర రాజకీయ స్వరూపాన్నే మార్చేశారు. స్థానికంగా ఉన్న వ్యతిరేకతను పక్కనపెట్టి చట్టపరంగా ఈ పథకాన్ని అమలు చేయడానికి దారి సుగమం చేసుకున్నారు. సో ఈ ముప్పై రెండవ సవరణతో ఏం జరిగిందంటే, ఒకటి, ఆరు సూత్రాల పథకానికి రాజ్యాంగబద్ధత కల్పించారు. అంటే ఇక దాన్ని కోర్టులో కూడా ప్రశ్నించలేరు. రెండు, తెలంగాణ హక్కుల కోసం ఏర్పాటు చేసిన ప్రాంతీయ కమిటీని రద్దు చేసేశారు. ఇక అన్నింటికన్నా ముఖ్యమైనది మూడు, అసలు ఈ మొత్తం గొడవకు కారణమైన ముల్కీ నిబంధనలు అనేవి చరిత్రలో కలిసిపోయాయి. వాటిని అధికారికంగా రద్దు చేశారు.
మరి ఈ ఆరు సూత్రాల పథకం సక్సెస్ అయ్యిందా? ఒక రకంగా చూస్తే అప్పటికప్పుడు రాష్ట్రాన్ని విడిపోకుండా ఆపింది. మరో నలభై ఏళ్లపాటు కలిపి ఉంచింది. కాని ఆ పథకం నిజంగా సమస్యను పరిష్కరించిందా, లేకపోతే దాన్ని కేవలం వాయిదా వేసిందా? ఆ అసంతృప్తి అనే నిప్పును చల్లార్చిందా, లేక బూడిద కింద దాచిపెట్టిందా అనే ప్రశ్న మాత్రం చరిత్రలో.